కాదేమో రూల్ కాదేమో మనకెందుకని వెనక్కు తగ్గేవాడైతే వద్దు మనకు. ఇదే మనకు అంతే తప్ప రూల్ అట్లుంది కాబట్టి దాని ప్రకారం మనం పోదాం అనడానికి మనం కూర్చోాలి.
సజ్జల రామకృష్ణారెడ్డి పోలీస్ కేసులో ఇరుక్కున్నారు. గడిచిన 5 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అత్యంత కీలక పాత్ర పోషించిన సజ్జల పార్టీలో కూడా నెంబర్ 2 లేదా నెంబర్ 3 స్థానాల్లో ఉంటూ వచ్చారు. పార్టీ క్యాడర్ కావచ్చు, సోషల్ మీడియా వింగ్ కావచ్చు, ఇతర పార్టీ సహచరులు లేదా అభిమానులు కావచ్చు, వీళ్ళందరికీ కూడా సజ్జల దిశానిర్దేశం చేస్తూ వస్తున్నారు. అందులో భాగంగానే బుధవారం నాడు పార్టీ కేంద్ర కార్యాలయంలో అంటే తాడేపల్లిలో ఒక మీటింగ్ జరిగింది. చీఫ్ కౌంటింగ్ ఏజెంట్లు ఎవరైతే ఉంటారో వైసీపీ తరఫున వాళ్ళందరికీ ఒక మీటింగ్ పెట్టి దిశానిర్దేశం చేశారు ఆయన. అయితే అందులో కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అవి ఇప్పుడు చాలా అంటే తీవ్రతరమై ఆయన మెడకే చుట్టుకున్నాయి. ఏంటంటే ఆయన చెప్పేది, కౌంటింగ్ 4వ తారీఖు జరుగుతుంది కాబట్టి ఆ రోజున కౌంటింగ్లో ఉండే ఏజెంట్లు ఎవరైతే ఉంటారో వైసీపీ తరఫున వాళ్ళెవరు కూడా రూల్స్ అంటూ పట్టుకుని వేలాడొద్దు, ఏ ఒక్క ఓటు చెల్లకుండా ఉండేలా చేయొద్దు. వైసీపీకి పడిన ఓట్లు దానికి సంబంధించి ఏదైనా నష్టం జరుగుతుంది అనుకున్నా లేదా ఏదైనా ఓటు చెల్లటం లేదు ఆ దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయి అనుకున్నా కూడా వెంటనే అడ్డుపడండి. అవతల వాళ్ళు అంటే అవతల పార్టీలు టీడీపీ కావచ్చు లేదా కూటమి కావచ్చు లేదా వేరే పార్టీలు కావచ్చు, వాళ్ళకు సంబంధించిన ఏజెంట్లు లేదా వాళ్ళకి సంబంధించిన ఇతర వ్యక్తులు కానీ ఏదైనా చేస్తున్నారు అనుకున్న అనుమానం వచ్చినా సరే వెంటనే అడ్డుపడండి, రూల్ పట్టుకుని వేలాడొద్దు, ఇదే రూల్ ఏమో చేయకూడదేమో అంటూ వెనక తగ్గే వాళ్ళు ఉంటే అలాంటి వాళ్ళని అసలు కౌంటింగ్ ఏజెంట్లుగానే పెట్టొద్దు అంటూ కొన్ని వ్యాఖ్యలు చేసినట్టుగా అటు మీడియాల్లోనూ ఇటు పేపర్లోనూ కూడా వార్తలు వచ్చాయి. దానిపై టీడీపీ నేతలు చాలా సీరియస్ అయ్యారు. ఇది ఖచ్చితంగా ప్రభుత్వ విధులకి, ఎలక్షన్ కమిషన్ విధులకి అడ్డు చెప్పేదే కాకుండా హింసను రెచ్చగొట్టేలాగా ఉంది, వైలెన్స్ను ప్రొవోక్ చేసేలా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆయనపై చర్యలు తీసుకోవాలంటూ ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ చేశారు ఈ టీడీపీ నేతలు. ముఖ్యంగా దేవినేని ఉమా ఇలాంటి వాళ్ళందరూ కూడా వెళ్ళి ఒక కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ కూడా దీనిపై సీరియస్ అయింది. మరోవైపున ఈ పిటిషన్స్ సీరియస్గా తీసుకున్న అటు ఎలక్షన్ కమిషన్ కావచ్చు లేదా ఇటు పోలీసులు ఆ కంప్లైంట్ని సీరియస్గా తీసుకుని వాళ్ళ కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. పోలీస్ ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది తాడేపల్లి పోలీస్ స్టేషన్లో. వాళ్ళు నమోదు చేసిన సెక్షన్ కూడా ఐపీసీ సెక్షన్ 153, 505, 125 ఈ 3 సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. ఇవేంటంటే 153 ఏంటంటే ఎవరినైనా సరే వైలెన్స్కి లేదా ఇల్లీగల్ పనులకి రెచ్చగొట్టేలాగా వ్యాఖ్యలు చేయడం, ఒక మ్యాలిఫైడ్ ఇంటెన్షన్ అయితే ఉన్నట్టుగా వ్యాఖ్యలు వెనక ఒక ఆరోపణలు రావడం, వీటి వెనక కేసులు ఇవి నమోదవుతూ ఉంటాయి. ఇక 505కి వచ్చేసరికి మాత్రం అది పబ్లిక్గా ఒక హింసనో లేకపోతే గొడవలకో లేకపోతే వేరే వేరే ఇల్లీగల్ యాక్టివిటీస్కో రెచ్చగొట్టేలాగా ఒక స్టేట్మెంట్స్ ఇవ్వడం, ఈ 505 సెక్షన్ కింద కేసులు నమోదవుతాయి దాంట్లో. ఇక మూడవది అత్యంత కీలకమైంది 125. 125 ఏంటంటే ఐపీసీ సెక్షన్ ప్రభుత్వానికి సంబంధించిన కార్యక్రమాలకు వ్యతిరేకంగానో లేకుంటే ప్రభుత్వ సంస్థలకో ప్రభుత్వ ప్రభుత్వానికి సంబంధించిన వివిధ వ్యక్తులకు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రేరేపించేలాగా ప్రజల్నే లేకపోతే కొంతమంది వ్యక్తులను కామెంట్స్ చేయడం, అలాంటి ఇంటెన్షన్ కనిపించడం. సో ఈ 125 చెప్తుంది అనమాట సెక్షన్ ఐపీఎస్సీ. సో ఇలాంటి కీలకమైన 3 సెక్షన్ల కింద కేసు నమోదైంది. దీంతో ఇప్పుడు నెక్స్ట్ పరిణామాలు ఎలా ఉంటాయో చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ చాలా సీరియస్గా తీసుకుంది. ఇప్పుడు ఈ నెల 13వ తారీఖున పోలింగ్ జరిగిన తర్వాత పోలింగ్ సమయంలో కొంత గొడవలు జరిగాయి. కానీ పోలింగ్ అయిపోయిన తర్వాత కూడా పల్నాడు ఏరియా కావచ్చు, తాడిపత్రి కావచ్చు, అలాగే తిరుపతిలోని కొన్ని ఏరియాల్లో కావచ్చు విపరీతమైన గొడవలు జరిగాయి. ఈవెన్ తుని లాంటి ఏరియాల్లో కూడా ఒకటి రెండు గొడవలు కూడా నమోదయ్యాయి. సో ఇంత భయంకరమైన గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి ఇప్పుడు కౌంటింగ్ సందర్భంగా కూడా అంటూ ఎక్కడెక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ చాలా సీరియస్గా ఉంది. కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర ఎన్నికల సంఘం మీద, ఎన్నికల అధికారి మీద సీరియస్ అయింది. సరైన యాక్షన్ ఎందుకు తీసుకోవట్లేదు మీరంటూ అది ఆయనే చెప్పారు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఎక్కడ ఎలాంటి ఇష్యూ జరగడానికి వీలేదు, జీరో టాలరెన్స్ మేము చూపిస్తాము వైలెన్స్ ఏదైనా జరిగితే అంటూ పోలీసులు, ఎలక్షన్ కమిషన్ చెప్తుంది. కౌంటింగ్ సందర్భంగా ఎక్కడికక్కడ ఎస్పీలు మార్చేశారు, అదనపు బలగాల్ని దించారు, కొన్ని చోట్ల కేంద్ర బలగాలు దిగాయి. ఎంత పకడ్బందీగా ప్రభుత్వ సంస్థలు పనిచేస్తూ ఉంటుంటే నిన్న మొన్నటి వరకు అదే ప్రభుత్వానికి కీలకమైన సలహాదారుగా ఉంటూ ఇలాగా రెచ్చగొట్టే ఉద్దేశంతో కొన్ని వ్యాఖ్యలు చేశారంటూ ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి కాబట్టి సజ్జలపైన ఈ కేసులు నమోదైనట్టు తెలుస్తుంది. సో దీనిపై రానున్న రోజుల పరిణామాలు ఎలా ఉంటాయో చూడాలి. ఎందుకంటే కౌంటింగ్ సందర్భంగా ఎక్కడ ఎలాంటి గొడవ జరగకుండా ఉండాలని ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకుంటుంది. పోలీసులు ఆల్రెడీ రెడీ అయ్యారు. ఇంకోటి, ఇప్పటికే పల్నాడు ఏరియాలో పోలీసులు మొత్తం ప్రచారం చేస్తున్నారనమాట. అందరూ 1వ తారీఖు నుంచి కర్ఫ్యూలోకి వెళ్ళిపోతారు, 144 సెక్షన్ అమల్లో ఉంటుంది 4-5 రోజుల పాటు. సో కౌంటింగ్ అయ్యే వరకు కొట్లేవి తెరవరు, మీకు కావాల్సిన సరుకులన్నీ కూడా కొనేసుకోండి, ఇంట్లో పెట్టుకోండి, బయటికి రావద్దు, కొట్లేవి తెరవరు అని చెప్తున్నారు. ఇంత పకడ్బందీగా వాళ్ళు చర్యలు తీసుకుంటుంటే మరోవైపున బాధ్యతాయుతంగా పార్టీల్లో కొమ్ము కాసిన వ్యక్తి లేదా పార్టీలో కీలక పాత్ర వహించిన వ్యక్తి ఒక ప్రధాన పార్టీకి ఈ విధమైన కామెంట్స్ చేయడం అనేది చాలా సీరియస్గా అటు ఎలక్షన్ కమిషన్, ఇటు పోలీసులు తీసుకుంటున్న నేపథ్యంలో కేసులు నమోదయ్యాయి. అటు విపక్షాలు కూడా దీనిపై చాలా నిరసనలు వ్యక్తం చేస్తున్నాయి. మరి వీటన్నిటి నేపథ్యంలో సజ్జల మీద కేసులు నమోదయ్యాయి. సజ్జల రామకృష్ణారెడ్డి దీనిపై ఎలా కౌంటర్ ఇస్తారో చూడాల్సి ఉంది.